రైతుల కష్టాన్ని గుర్తిస్తూ కరోనా సమయంలో అన్ని ఉత్పత్తులు ఆగిపోయినా దేశానికి అన్నం పెట్టిన ఘనత రైతులదేనని, 140 కోట్ల జనాభాకు 320 మిలియన్ల టన్నుల ఆహార ధాన్యాలు పండించి ఇతర దేశాలకు సైతం పంపించిన ఘనత మన రైతులకే దక్కుతుందన్నారు జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి. అవసరం ఉన్నంత వరకు రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను ఉపయోగించి నేల సంరక్షణకు పాటుపడాలన్నారు. కోరమండల్ సంస్థ కేవలం వ్యాపార ధోరణిలో కాకుండా రైతులకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. కోరమండల్ ఫెర్టిలైజర్స్ ఎరువుల సంస్థ డ్రాలో గెలుపొందిన విజేతలకు ట్రాక్టర్, బుల్లెట్ బైక్ ను అందజేశారు. చిలుకూరుకు చెందిన రైతు మక్బుల్ పాషా ట్రాక్టర్ గెలుపొందగా, పెన్పహాడ్ మండలం అనంతారం గ్రామానికి చెందిన రైతు రవికుమార్ బుల్లెట్ ను గెలుచుకున్నారు.
అంటే ఒక వాళ్ళు మనసుతో కూర్చుని ఉన్నారు. ఇది వెరీ గ్రేట్ థింగ్. దీంట్లో చాలా ఒక గొప్ప అవకాశం కంపెనీ కల్పిస్తుంది. భవిష్యత్తులో కూడా ఇసుక దగ్గర మంచి స్కీమ్స్ పెడతారు వాళ్ళు. రైతులు కూడా మన గ్రోమోర్ సరుకు కొనడానికి, దానికి మన డీలర్ మిత్రులు కూడా అమ్మటానికి ఈ యొక్క దీన్ని అందరూ ప్రోత్సహిస్తూ ఈ యొక్క సద్వినియోగం అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
ట్రాక్టర్ గెలుచుకున్నందుకు బిజీగా ఉన్నా సరే, రైతు ప్రోగ్రామ్ అంటే ఎంత బిజీగా ఉన్నా వచ్చేసిన సుబ్బాయి.
డీలర్ మిత్రులు, అందరికంటే మించి రైతు సోదరి సోదరుమణులకి స్వాగతాలు.
రైతు సంబరాలు ఈ మన బహుమతుల ప్రారంభోత్సవం కార్యక్రమానికి 12 బంపర్ తీసిన ట్రాక్టర్కి ముఖ్యంగా అతిథి సుబ్బారేశ్వర గారికి, ఎందుకంటే సారు
నాకు మంచిగా లాభం ఉంది, ఆదాయం వచ్చింది. దానివల్ల నేను కొద్దిగా కట్టలు కొనుక్కోవటం నాకు కొద్దిగా లాటరీ తగిలి మంచిగా నాకు ట్రాక్టర్ ముందున తయారైంది. నాకు మంచిగా అట్లా నాకు చేసింది కంపెనీ వాళ్ళు.
మాది అనంతారం గ్రామం, పెన్పహాడ్ మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత 15 సంవత్సరాల నుంచి గ్రోమోర్ ఎరువులు వాడుతున్నాము. దానిలో భాగంగా మాకు కూపన్లు ఇవ్వడం జరిగింది. దానిలో మాకు లక్కీ డ్రాలో బుల్లెట్ రావడం జరిగింది. ఇది రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
భారతదేశంలో ఏ కంపెనీకి దక్కని అరుదైన గౌరవం కోరమండల్ ఇంటర్నేషనల్ గ్రోమోర్ బ్రాండ్కి మన తెలుగు రెండు రాష్ట్ర రైతాంగం 60%కి పైగా మార్కెట్ ఇవ్వటం జరిగింది. ఇలాంటి చురుకైన దానిలో భాగంగానే రైతును ఉత్సాహపరిచే విధంగా రసాయనిక ఎరువులను క్రమబద్ధీకరంగా వాడి తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడులు పొందేటువంటి దానితో పాటుగా ఈ గోదావరి గ్రోమోర్ సంబరాలు అనేటువంటిది ప్రవేశపెట్టడం, దాంట్లో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాలకి 2 ట్రాక్టర్లు, 16 బుల్లెట్లు, 64 మోపెడ్లు, 1200కు పైగా వెండి నాణేలు రైతులకు డ్రా ద్వారా అందజేయటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన సూర్యాపేట జిల్లాలో బాషా గారికి ట్రాక్టరు, అదేవిధంగా మన రవికి బుల్లెట్ రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా డిఏఓ శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నారు. రైతులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వారికి సరైనటువంటి ఆదాయం వచ్చి అప్పుల ఊబిలో నుంచి బయటపడి చిన్న చిరునవ్వుతోటి వారు ఉంటారని ఆశిస్తూ, వారి వెంట ఎప్పుడూ కూడా గ్రోమోర్ వారి వెంట ఉండి సరైనటువంటి వ్యవసాయ పద్ధతులను అందజేస్తూ తక్కువ ఖర్చుతోటి అధిక లాభాలను పొందే ప్రయత్నంలో మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాం.